హాయ్ ఫ్రెండ్స్, కొత్త దర్శకుడు భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన మాస్ జాతర మూవీని మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని అనుకున్నారు. ఇప్పటిదాకా రిలీజ్ అయిన పోస్టర్లు, గ్లిప్స్ సినిమాపై మంచి అంచనాలను పెంచాయి. రవితేజ పోలీస్ ఆఫీసర్గా నటించిన సినిమాలు చాలా వరకు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకున్నాయి. దీంతో మాస్ జాతర కూడా రవితేజకి మంచి కమ్ బ్యాక్ మూవీ అవుతుందని ఆశిస్తున్నారు రవన్న ఫ్యాన్స్. అయితే ఈ సినిమా వాయిదా పడే అవకాశాలు ఉన్నట్టుగా టాలీవుడ్లో టాక్ వినబడుతోంది. కారణం మే తొమ్మిదిన చిరంజీవి నటించిన విశ్వంభర మూవీని రిలీజ్ చేయాలని ప్లాన్ చేయడమే. అమితాబ్ బచ్చన్ని ఆదర్శంగా తీసుకుని సినిమాల్లోకి వచ్చిన రవితేజకి చిరంజీవి అంటే చాలా ఇష్టం. అన్నయ్య మూవీలో లేటెస్టుగా వాల్తేరు వీరయ్య మూవీలో చిరంజీవికి తమ్ముడిగా నటించాడు రవితేజ. దీంతో అన్నయ్య కోసం రవితేజ తన రిలీజ్ డేట్ని త్యాగం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి కూడా ఇదే విధంగా త్యాగం చేశాడు రవితేజ. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి నాలుగు సినిమాలు థియేటర్లలోకి వచ్చాయి. మహేష్ గుంటూరు కారం సినిమాతో పాటు విక్టరీ వెంకటేష్, సైంధవ్, అక్కినేని నాగార్జున, నా సామిరంగ, తేజ సజ్జ, జై హనుమాన్ సినిమాలు వచ్చాయి. రవితేజ ఈగల్ సినిమాని కూడా సంక్రాంతికి కానుకగా జనవరి పదమూడున రిలీజ్ చేయాలని అనుకున్నారు. అయితే థియేటర్ల సమస్య వస్తుందని ఇండస్ట్రీ బాగుకోసం సినిమాని వాయిదా వేసుకోవాల్సిందిగా నిర్మాతల మండలి కోరడంతో తన సినిమాని ఫిబ్రవరికి వాయిదా వేసుకున్నాడు. ఆఫ్ సీజన్ ఫిబ్రవరిలో థియేటర్లలోకి రావడం వల్ల ఈగల్ మూవీకి సరైన వసూళ్లు రాలేదు. మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా సంక్రాంతి బరిలో నిలిచి ఉంటే మంచి వసూళ్లు సాధించి ఉండేదని రవితేజ ఫ్యాన్స్ అభిప్రాయపడ్డారు. మే తొమ్మిదిన రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ దగ్గర అద్భుత విజయాన్ని అందుకున్నాయి. అందుకే ఈ డేట్ని లాక్ చేసుకుంది విశ్వంభర మూవీ. రవితేజ మాస్ జాతర వాయిదా పడితే చిరుకి సోలో రిలీజ్ దక్కినట్టే. వాయిదా వేయడం కంటే మాస్ జాతర మూవీకి ఓ వారం ముందుకు జరిపితే బాగుంటుందని అంటున్నారు రవితేజ ఫ్యాన్స్. మరి చిత్ర యూనిట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్న మాస్ జాతర మూవీలో శ్రీలీల హీరోయిన్. సంక్రాంతికి వస్తున్నాం మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్న భీమ్స్ సంగీతం అందిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.